గతంలో కూడా కాంగ్రెస్ మొదటి నుంచి కూడా సమయం దొరికిన ప్రతిసారి, అవకాశం దొరికిన ప్రతిసారి కూడా తెలంగాణ చరిత్ర మీద, తెలంగాణ కళాకారుల మీద, తెలంగాణ బతుకుల మీద విషం చిమ్ముతూనే ఉన్నది. అనేక సందర్భాలలో తెలంగాణ యొక్క పార్టీ అవసరాలున్న ప్రతిసారి కూడా తెలంగాణ వాదాన్ని ఎత్తుకున్నటువంటి కపట కాంగ్రెస్ గురించి ఇవాళ నీతులు మాట్లాడుతూ ఉన్నటువంటి పెద్దలు రెండు విషయాలు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే గతంలో మీ అందరు కూడా తెలుసు, ఎందుకంటే కాంగ్రెస్కి ఎప్పుడు కూడా ఉద్యమాల చరిత్ర లేదు, ఉద్యమాలను అణిచివేసే చరిత్రనే ఉన్నది. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఏం జరిగిందో తెలుసు, డెబ్బై ఐదులో ఎమర్జెన్సీ విధించి ఎంతమందిని కాల్చి చంపిన చరిత్ర అటువంటి కాంగ్రెస్కు ఉన్నటువంటి విషయాన్ని కూడా మనం మర్చిపోవాల్సినటువంటి అవసరం లేదు. నేను ఇంత ఖచ్చితంగా నేను ఎందుకు మాట్లాడుతూ ఉన్నానంటే, ఒకరోజు కేకే గారు ఇవాళ మీరు గుర్తు చేసుకోవాలి, ఆ రోజు ఇందిరా పార్క్ దగ్గర ధర్నా జరిగినప్పుడు వీరు వీరి వెంబడి పొన్నం ప్రభాకర్ గారు, అలాగే ఇప్పుడున్నటువంటి వివేక్ గారు ధర్నా దగ్గరికి వచ్చినప్పుడు తెలంగాణ ప్రజలు అందరూ కూడా మీ ఈపులను సాపు చేస్తేనే కదా మళ్ళీ మీరు సాపు అయింది, ఆ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. తెలంగాణ ప్రజలకు ఎక్కడికక్కడ మీరు తెలంగాణకు ద్రోహులు, మీ తెలంగాణ ద్రోహులు, కాంగ్రెస్ అంటేనే తెలంగాణ ద్రోహుల పార్టీగా ముద్రించి గ్రామాలలో కూడా ఫ్లెక్స్లు కట్టినటువంటి రోజులు గుర్తు చేసుకోవాలి. రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పద్నాలుగు వరకు తెలంగాణ రాష్ట్ర సాధన వరకు జరిగినటువంటి అనేకమైనటువంటి ఉద్యమాల చరిత్రను ఎలా మళ్ళీ గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎక్కడ పోయినా కూడా మా ఊర్లకు రాకండి, మా విలేజ్లకు రాకండి, మా కనపడద్దని చెప్పేసి ఫ్లెక్సులు కట్టిరు కాంగ్రెస్ మీద. ఎక్కడికక్కడ మీ మీద రాళ్లతో కొట్టిరు, చెప్పులతో కొట్టిరు. చివరికి ధర్నా దగ్గరికి వచ్చినప్పుడు మీ మీద రాత్రిపూట మేమే కదా కాపాడింది ఆ రోజు కూడా, మిమ్మల్ని సాపు చేస్తేనే కదా. ఒక్కసారి మీరు గుర్తు చేసుకో, మా మిలియన్ వార్చ్ అప్పుడు మిలియన్ వార్చులో మొత్తం కోట్లాది లక్షలాది మంది మిలియన్ వార్చుకు వచ్చినప్పుడు కళాకారులు పాటలు ఆటలు సాగుతున్నటువంటి సందర్భంలో నువ్వు వచ్చినప్పుడు నిన్ను కోడి గుడ్లతో కొట్టినటువంటి రోజును కూడా గుర్తు చేసుకో. మా పాటలే కదా కదిలించినాయి, నీలాంటి ద్రోహుల మీద తిరుగుబాటు చేపించింది మా పాట అన్న విషయాన్ని కూడా మీరు గుర్తు పెట్టుకోవాలి. ఇలా అట్లాంటి పాటను అవమానిస్తావు, పాట పాడిన వాళ్ళని అవమానిస్తావు, మా చరిత్రను అవమానిస్తావా? ఇలా మేము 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 అడుగుతా ఉన్నాం సూటిగా, అసలు ఈ తెలంగాణ రాష్ట్ర సాధనలో మీ కంట్రిబ్యూషన్ ఏందో ఒకసారి మీరు గుర్తు చేసుకోండి. ఏమనంటే మేము తెలంగాణ ఇచ్చినాం, నువ్వు ఇయ్యలే, మేము గుంజుకచ్చుకున్నాం, మేము తెలంగాణ, మేము కొట్లాడినాం మా తెలంగాణ. ఒకవైపు కేసీఆర్ గారు రాజకీయ ఉద్యమం నడుతూ ఉంటే rasamayi balakishan తెలంగాణ ధూమ్ధాం పెట్టి మా గద్దరన్నను, మా గోరేటి వెంకన్నను, మా విమలక్కను, అందెశ్రీని, జయరాజును, దయానర్సింగ్ను, నాగరాజును, అనేక మంది అనేక మంది కళాకారులను ఒక వేదిక మీదకి తీసుకొచ్చి ఒక గొప్ప సాంస్కృతిక ఉద్యమం నడిపినటువంటి చరిత్ర ఇలా మా పాటకున్నది. మేము రాజకీయ నాయకులు అందరూ కూడా కింద కూర్చుండబెట్టి, పాట మీద కూర్చుండబెట్టి, పాట పాట వేదికై నడిపించినటువంటి చరిత్ర ఇలా మా పాటకున్నది. ఇలా అట్లాంటి పాట లేదు, ఆట లేదు, మేమే ఇచ్చిన. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, ఇలా కేకే గారు మీరు బాగా తెలివి గల మంత్రులు అని చెప్పుకుంటా ఉంటావు, బాగా తెలివి, నా అంత తెలివి ప్రపంచంలో ఎవరికి లేదు. ఇక నేను మాట్లాడిన భాషలన్నీ ప్రజలు తర్జుమా చేసుకున్నారు, పుస్తకాలల్లా యూట్యూబ్లలో పెట్టుకుంటున్నాను, నువ్వు భ్రమపడతా ఉన్నావు. నీ భాష ఎవరికి అర్థం కాదు, నీ ఆశ ఎవరికి అర్థం కాదు, అసలు నీ మనిషివి కూడా నువ్వు ఎవరికి అర్థం కాదు. నేను ఒకటే మిమ్మల్ని, నేను సూటిగా మిమ్మల్ని అడుగుతా ఉన్నాను. నేను ఇవాళ కాంగ్రెసు మీ పాటల ద్వారా రాలే, మీ ఆటల ద్వారా రాలే, కాంగ్రెస్ ఇచ్చిందని మాట్లాడుతూ ఉన్నావు. మరి ఇలా బ్రిటిష్ వాళ్ళు మనం భారతదేశంలో వంద సంవత్సరాలు బ్రిటిష్ వాళ్ళతో కొట్లాడి స్వతంత్ర భారతదేశానికి మనం స్వతంత్రం తీసుకొచ్చుకున్నాం. మరి ఇప్పుడు కూడా బ్రిటిష్ వాళ్ళు ఇచ్చిరని చెప్తావా, లేకుంటే మనం తెచ్చుకున్నామని చెప్తావో ఒకసారి నువ్వు చెప్పాల్సింది కోరుతా ఉన్నాం.